మేషరాశిలో జన్మించిన వారి లక్షణాలు ఎలా ఉంటాయి? ముఖ్యంగా మేషరాశిలో జన్మించిన పురుషుల యొక్క జీవితం ఎలా ఉంటుంది? వారు తమ జీవిత భాగస్వామి పట్ల అలాగే తనకు ఇష్టమైన వ్యక్తుల దగ్గర వారి ప్రవర్తన ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. అందుకన్నా ముందు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో ఎప్పటికప్పుడు మీ దాకా చేరుతుంది. ఇక మేషరాశిలో జన్మించిన పురుషుల యొక్క గుణగణాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన పురుషుడు వారి జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యుల మధ్య అమితమైన ప్రేమను, అభిమానాన్ని కురిపిస్తాడు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారి స్వభావం చంచలంగా ఉంటుంది. ఈ రోజు ఒక నిర్ణయం తీసుకుంటే మరుసటి రోజు వారి నిర్ణయం మారిపోతుంది. వారు చంచల స్వభావంతో ఉంటారు. క్షణంలోనే చాలా గంభీరంగా మారిపోతారు. ఈ రాశిలో జన్మించిన వారిని అవమానించినా, ఆసక్తి లేనట్టుగా వీరు ఎవరైనా ప్రవర్తించినా వీరు ఒప్పుకోరు. వీరు చాలా బాధపడతారు. అంటే సమాజంలో పేరు ప్రతిష్టలతో జీవించాలని వీరు అనుకుంటారు. అందుకని ఎదుటివారు తన్ని చులకనగా చేసి మాట్లాడితే వీరు నొచ్చుకుంటారు, చాలా బాధపడతారు. తిరిగి వీరిని ప్రసన్నం చేసుకోవాలన్నా, అంటే వీరిని మామూలు స్థితికి తీసుకురావడానికి చాలా కష్టపడాలి. అలాగే వీరికి సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. అంటే ఎప్పుడూ కాలంతో పాటు పరుగులు తీస్తూ ఉంటారు. సరికొత్త ఆలోచనతో తలమునకలవుతూ ఉంటారు. వీరితో కలిసి గడపడం చాలా కష్టం. అంటే అలసటకు గురి చేయొచ్చు. వీరు ఎప్పుడూ శ్రమ పడుతూ ఉంటారు. ఒక లక్ష్యాన్ని గీసుకొని దానికి దగ్గరగా చేరటానికి ఎప్పుడూ శ్రమిస్తూ ఉంటారు. కానీ అలా వీరితో గడిపితే ఒక మంచి అనుభవాన్ని మీరు సంపాదించుకుంటారు. అంటే వీరితో గడపడం వల్ల ఒక పాఠాన్ని మీరు వీరి ద్వారా నేర్చుకుంటారు. అంతటి టాలెంట్ వీరికుంటుంది. నెమ్మదిగా ఉండే వాళ్లంటే వీరు పట్టించుకోరు. ఎందుకంటే వీరి ఆలోచనలు, వీరి పని ఎప్పుడూ వేగంగా ఉంటాయి. తన మనసు కంటే తక్కువ వయసున్న వారిలాగా శారీరకంగా, మానసికంగా ఎప్పుడూ తాజాగా ఉంటారు. ఇదే స్థితిలో వీరిలో మానసిక శారీరక పరిపక్వత వచ్చే వరకు కొనసాగుతుంది. అయితే చాలా ఎక్కువ వయసు వచ్చే వరకు వారికి మెచ్యూరిటీ రాదు. ఒక విధంగా చెప్పాలంటే వీరు అట్రాక్టివ్ పర్సనాలిటీ కలవారుగా ఉంటారు. అదేవిధంగా వీరికి చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది. మీనమేషాలు లెక్కిస్తూ కాలం వృధా చేసేవారంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. చాలామంది రేపు చేసే పని ఎల్లుండు, ఈరోజు చేసే పని 10 రోజుల తర్వాత చెయ్యాలనుకుంటారు. అలాంటి స్వభావం కలవారంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వీరు ఎప్పుడూ అందరికంటే ముందుకు దూసుకుపోవాలన్న తపన వీరిలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే వీరికి హెల్పింగ్ నేచర్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరి దానశీలత, దయాగుణం చాలా అధిక మొత్తంలో ఉంటుంది.
ఒక విధంగా చెప్పాలంటే వీరికి తెలియని వారెవరైనా ఆపదలో ఉంటే తన సమయాన్ని, ధనాన్ని, తన వస్తువులు కూడా ఇవ్వటానికి సంకోచించరు. ఇది వీరిలో ఉన్న గొప్ప వ్యక్తిత్వం. తమ కోరికలు తీర్చుకోవడానికి మాత్రం వీరు కొంత స్వార్థాన్ని ప్రదర్శిస్తారు. అంటే కాలానికి అనుగుణంగా వీరు నడుచుకుంటారు. ఇక మేషరాశి మగవారి ప్రవర్తన, ప్రేమ వ్యవహారాలు పరిశీలిస్తే అద్భుతంగా అనిపిస్తాయి. అంటే వీరు తమ భాగస్వామి పట్ల ఎంతో ప్రేమను, గౌరవాన్ని చూపిస్తారు. తను ప్రేమలో పడితే దాన్ని ఎంతో తీవ్రంగా తీసుకుంటారు. అంటే దాని పట్ల ఎంతో బాధ్యతగా, సిన్సియర్గా ఉంటాడనమాట. తన వంటి ప్రేమికుడు ప్రపంచంలో మరొకడు ఉండడు అనుకుంటాడు. అలాగే ప్రవర్తిస్తాడు కూడా. అంటే వారి బాధ్యతలు కూడా అలాగే ఉంటాయి. అదే తన ప్రేమ వ్యవహారం భంగపాటును ఎదుర్కొంటే చలించడు. అంటే ఆ ప్రేమలో విఫలమైతే అతను బాధపడి అధైర్యంగా కూర్చోడు. జీవితంలో మళ్లీ ముందుకు సాగుతాడు. గెలవాలని ప్రయత్నిస్తాడు. అది సాధ్యం కాకపోతే విడిచిపెట్టేస్తాడు. తిరిగి కొత్త జీవితాన్ని అతను ప్రారంభిస్తాడు. అంతటి అవగాహన జీవితం పట్ల మేషరాశిలో జన్మించిన పురుషులకు ఉంటుంది. ఇక జీవితంలో ఎన్ని వైఫల్యాలు చవిచూసినా మేషరాశిలో జన్మించిన వారు నిరాశపడరు. తన వెనుకే తన ప్రేమ దొరకడం తథ్యమని నమ్ముతూనే ఉంటారు. అంటే కొత్త ఆశతో జీవితాన్ని మరలా ప్రారంభిస్తారు. ఇక మన సంస్కృతి సంప్రదాయాలకు వీళ్లు చాలా విలువనిస్తారు. సెంటిమెంట్లను ఎంతగానో గౌరవిస్తారు. పక్కవారి చూపు, కదలిక, మాట ద్వారా వారి యొక్క అర్థాలు ఏంటో వీరు చెప్పేస్తారు. వీరు చాలా సునిశితంగా ఒక విషయాన్ని పరిశీలించి దాని అర్థాలు వెతుకుతారు. ఒకవేళ మేషరాశిలో ఎక్కడో ఒకచోట కొంచెం మృదు స్వభావం కలవారు మీకు భర్తగా లేక ప్రియుడిగా తారసపడితే ఆ స్వభావాన్ని చూసి మీరు పొరపడవద్దు. అంటే మేషరాశి స్వభావం గలవారు తన లక్షణాలు వెంటనే బయటపెట్టరు. మనసులో ఉన్నది అర్థం కాదు. మనసులో ఒకటుంచుకుని బయటికి ఇంకొకటి చేస్తారు వారు. అందువల్ల అలాంటి వారు మీకు భాగస్వామిగా లభిస్తే భయపడకూడదు. ఇక అంగారక గ్రహ ప్రభావం అతన్ని కంట్రోల్ చేస్తూనే ఉంటుంది. వెంటనే అతను తన సహజ లక్షణాలతో మీ ముందు బయటపడకపోవచ్చు. అయితే అతని మనసులోకి మీరు తొంగి చూడగలిగితే అతని ఆలోచనలు సెకనికి సుమారు 250 కిలోమీటర్ల వేగంతో తిరగటం గమనించొచ్చు. అంటే అతని మనసు అంత వేగంగా పరుగులు పెడుతుంది. ఆ మనసులో ఉన్న ఆలోచనలకు తగ్గట్టే వారి పని కూడా అంత వేగంగా ఉంటుంది. ఇక మేషరాశి వ్యక్తి బయటపడిపోతారు. అంటే వారి మనసులోకి మీరు తొంగి చూసినట్టయితే వారికి మీరంటే ఏంటో పూర్తిగా అర్థమైపోతుంది.
ఇక ఇతర రాశుల మగవారి కంటే మేషరాశి వారు చాలా నమ్మకంగా ఉంటారు. అదే ప్రేమ విషయాల్లో అయితే మరీ నమ్మకంగా ఉంటారు. వీరు ఎక్కువ నీతి నిజాయితీలతో ఉంటారు. ఒకరి పట్ల ప్రేమతో ఉన్నప్పుడు వారి మరొకరిని చూడటం కానీ మరొకరితో మాట్లాడనే కోరిక కానీ వీరికి ఉండదు. ఒక వ్యక్తిని నమ్మితే వారితోనే ఉంటారు వీరు. అయితే మేషరాశిలో జన్మించిన పురుషులు సనాతన సంప్రదాయాలకి అలాగే పవిత్రతకి అగ్రపీఠం వేస్తారు. వీరు విలువలతో కూడుకున్న వ్యక్తులు. వీరి పట్ల ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వీళ్ల ప్రేమ ఎంత గాఢంగా ఉంటుందో, ఎంత నిజాయితీతో కూడుకుని ఉంటుందో ఏమాత్రం అనుమానం లేనప్పటికీ తాను అనుకున్న ప్రేమ సమానంగా ఒకంత గాఢంగా, అంటే అతను ఎంత ప్రేమని గౌరవాన్ని మనకు అందిస్తున్నాడో అంతే ప్రేమ గౌరవం ఎదుటివారు కూడా మనకి ఇవ్వాలని ఆశిస్తాడు. అది గనక మీకు లేకపోతే మిమ్మల్ని వదిలేసి వేరే వ్యక్తులతో స్నేహం చేయొచ్చు. అలాంటి స్వభావం వీరికి ఉంటుంది. అలాగే తను నమ్మిన వ్యక్తులు అలాగే తమ జీవిత భాగస్వామి పట్ల అమిత ప్రేమను అనురాగాన్ని పదే పదే వ్యక్తపరిచే స్వభావం వీరికి ఉంటుంది. అలాంటి లక్షణాలు ఎదుటివారి నుంచి కూడా వీరు ఆశిస్తారు. అలాంటి వారు మీ పట్ల క్యాజువల్గా కనపడినా ప్రాక్టికల్గా ప్రవర్తించినా మీరతని స్వప్నరాణి కాదని వారికి అర్థమైపోతుంది. మేషరాశి వారి లక్షణంలో తీయటి కలలు ప్రాధాన్య అంశం. మేషరాశి పురుషులు తమ ప్రేయసి తమ ప్రేమను నిర్లక్ష్యం చేస్తే తట్టుకోలేరు. వీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు. వారికి అమితమైన క్రోధం అంటే కోపం ఎక్కువగా ఉంటుంది. ఆ క్షణంలోనే మిమ్మల్ని విడిచిపెట్టి వేరొకరి కోసం వెళ్ళిపోతుంటారు. అంతటి చంచల స్వభావం వీరికి ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాలు మీరు గమనించి అతను అందించిన ప్రేమను అంతే గాఢంగా తిరిగి అతనికి మీరు అందించాలి. అలాంటప్పుడు మీ పట్ల నమ్మకంగా అంతే ప్రేమగా గౌరవపూర్వకంగా అతను ఉంటాడు. ఇక జీవితంలో మిమ్మల్ని విడిచిపెట్టి వేరొక వ్యక్తుల దగ్గరికి అతడు వెళ్ళడు. అంత సిన్సియర్గా ఉంటారు ఈ రాశిలో జన్మించిన వారు. ఇతని ప్రేమను నిరంతరం పొందటానికి మీరు ఎక్కువగా కష్టపడక్కర్లేదు. అంటే వీరు మనతో స్నేహపూర్వకంగా ఉంటారు. మేషరాశిలో జన్మించిన వారికి అట్రాక్షన్గా అలాగే ఎక్కువ టాలెంటు, కొంత కవ్వింపు, ఉత్సాహం, తెలివితేటలు ఉండాలి. ఇటువంటి వారిని వారు ఎక్కువగా ఇష్టపడతారు. ఇలాంటి భాగస్వామి వారికి కలిగితే వీరిని విడిచి వీరు ఎక్కడికి వెళ్లరు. ఇక మేషరాశిలో జన్మించిన పురుషులు రారాజు మనస్తత్వం కలవారు. అమితాత్మాభిమానం వల్ల సొత్తు అని భావిస్తారు. తను చేసిన చేస్తున్న పని ఎదుటివారు తప్పు అంటే వీరు అంగీకరించరు. వీరికి కోపం కూడా వస్తుంది. అలాగే తనలో ప్రేమ మరణించదని గాఢంగా నమ్ముతారు.
ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మేషరాశి వారు ప్రియుడు లేదా భర్తగా మీకు వచ్చినట్టయితే అతన్ని మోసగించాలని మీరు అస్సలు ప్రయత్నించకూడదు. అలా చేసినట్టయితే అతని తీవ్రమైన స్వభావం ఉంటుంది. అతడు అతన్ని తప్ప వేరొక మగాడి వంక చూసినా సరే మీతో అతని బంధం బీటలు వారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.